హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. మీరు చూసేది ఇది ఈత చాప. ఈత కొమ్మలు ఉంటాయి కదా, ఈత కొమ్మలు కొట్టి దాని పీసులు ఇలా పీకేసి ఇలా అల్లిరనమాట. ఇది ఎలా అల్లిరో ఏమో తెలియదు కానీ ఈత చాపనైతే తయారు చేశారు. ఈ ఈత చాప చిన్నప్పుడు ఎక్కువగా వాడేది. చుట్టూ చుట్టేసి మూలకైతే పెట్టుకునేది. ఎవరైనా చుట్టాలు రాగానే దీన్ని తీసి కింద వేసుకొని పడుకునేది. కానీ ఈ రోజుల్లో కూడా ఈత చాపని ఉపయోగిస్తున్నారని నాకు తెలియదు, ఇప్పుడే తెలిసింది ఫ్రెండ్స్. చూశారు కదా ఈ ఈత చాప ఎలా ఉందో, బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ ఈత చాపని నేను చూసి మీకోసం అని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఈత చాపతో పాటు ఈ ఈత చాపని మనం పడుకోవడానికి ఇంతకుముందు ఉపయోగించేది వెనకటి కాలంలో, కానీ ఇప్పుడు ఈ చాపని ఇలా కూడా ఉపయోగిస్తారని నాకు ఇప్పుడే తెలిసింది ఫ్రెండ్స్. అదేంటిదంటే ఇప్పుడే నేను మీకు చూపించబోతున్నాను దీనిని ఏ విధంగా ఉపయోగించాలనేది. చూశారా, దీనిపైన అక్షరాలు అవుపిస్తున్నాయి కదా. ఇది మా కోడి పాప. దీనికి వాళ్ళ అమ్మ వెళ్ళిపోయినప్పుడు ఇది రెక్కల కింద ఉందో ఏమో, దీనికి కళ్ళకి ఇట్లా చెవుల దగ్గర పండ్లు దిగబడిపోయి ఇప్పుడు 1 వీక్ నుంచి ఇది చాలా అల్లాడుతుంది. దీనికి మేమే వాటర్ తాపి భోజనం తినిపిస్తున్నాము. నడవలేకపోతుంది, కూర్చోలేకపోతుంది, పడుకోలేకపోతుంది, వాటితో పాటు పిల్లలతో పాటు కూడా ఉండలేకపోతుంది. అందుకని దీన్ని సపరేట్గా ఒక డబ్బీలో, ఈ డబ్బీలో ఇలా బట్టలు వేసేసి ఇందులో పడుకోబెట్టేస్తున్నాము. తిండి కూడా తినదు, మనమే తినిపించాలి. ఇప్పుడిప్పుడే ఒక 2 డేస్ నుంచి కొద్ది కొద్దిగా అడుగులేస్తూ ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి అయితే ట్రై చేస్తుంది. మేము బయటకు వెళ్తే కాకులు, కుక్కలు, పిల్లులు మళ్ళీ ఏమన్నా వేసుకుపోతాయేమో అని చెప్పి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అనుకోకుండా ఈ శాపం. ఇక్కడ ఒక ఆవు బొమ్మ సస్యశ్యామలం అని రాసి, అక్కడ ఒక ఆవు ఫిగర్ వేసి సుభాష్ పాలేకర్ కృషి SPK అనగా ఆవు ఎరువుతో చేసే సహజ వ్యవసాయంపై అవగాహన సదస్సు. ప్రధాన శిక్షకులు శ్రీ విజయ రామ్ గారు అని చెప్పి ఇలా మొత్తం ఇలా అయితే ఈ చాప కింద ఇలా మొత్తం రంగులతోటి మంచి కళాకారులు, ఆర్టిస్టులు అనుకుంటా చాలా బాగా అక్షరాలతో ఎక్కడికక్కడ చాలా మంచిగా రాసేశారు. కానీ ఇది చూసిన తర్వాత చాపని ఇలా కూడా ఉపయోగిస్తారా అనిపించింది ఫ్రెండ్స్. మీరేమంటారు దీనిపైన? నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనం ఫ్లెక్సీలు అనేవి కడితే అందులో కూడా కెమికల్స్తో తయారవుతుంది కదా ఆ ఫ్లెక్సీ అనేది. ఇప్పుడు ఇది సహజ వ్యవసాయానికి సంబంధించింది కాబట్టి సహజంగా తయారు చేసిన ఈ ఈత చాప పైన ఇలా రాసి వాళ్ళు సహజ వ్యవసాయం గురించి సహజమైన పద్ధతిలోనే వివరించారని అనుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఓకే ఫ్రెండ్స్, దీనిపై మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? Bye friends.